హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ప్రతి ఒక్కరూ గెలవాలనే తపనతో, చరిత్రలో నిలబడాలనే ఒక ఆశతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్నాను. సరే, ఈరోజు టాపిక్లోనికి వద్దాం. ఈరోజు గొప్ప వ్యక్తులు ఎంతోమంది పుడుతున్నారు, చాలామంది పుడుతున్నారు, చాలామంది చచ్చిపోతున్నారు, చాలామంది సమాధి కనుమరుగైపోతున్నారు. కానీ వాళ్ళకు ఒక చరిత్రలో ఉండలేదు, వాళ్ళకంటూ ఒక చరిత్ర పుటలో పేరు ఉండలేదు. ఆ చరిత్రలో ఉండాలి అంటే, నిలవాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక పని చేయాలి. ఏదో ఒక పని చేయాలి అంటే తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే గురువులు ఉండాలి. అలాగూ మనం నేర్చుకోవాలి. నేర్చుకునే వారిగా మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా గొప్ప వాళ్ళమైతాం, సక్సెస్ వంతులమైతాం, చరిత్రలో నిలబడతాం. నిలబడాలి అంటే ఏం చేయాలో, అసలు ఎందుకు నిలబడ్డారు, కొంతమంది ఎందుకు నిలబడ్డారు, అందరు ఎందుకు నిలబడలేకపోతున్నారు అంటే దానికి కారణం ఈరోజు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము గొప్ప వ్యక్తిని మీకు పరిచయం చేస్తా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈరోజు స్టేటస్లో కానీ ఎవరి స్టేటస్లో చూసినా గొప్ప మేధావి స్టేటస్ పెట్టుకుంటున్నారు. అయితే అతను జ్యోతిరావు పూలే వర్ధంతి రోజున ఈరోజు అందరికీ జై భీములు, అందరికీ జై భీమ్. అయితే విషయానికి వస్తే అతను ఎందుకు చరిత్రలో నిలబడ్డాడు, ఎందుకు అంత గొప్ప వ్యక్తిగా మారాడు అంటే, అతను బలహీనుల కోసం, అంటే బడుగు బలహీన వర్గాల కోసం, సంక్షేమం కోసం ఆయన ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ భేదాలు లేకుండా సమాన హక్కుల కోసం, సమానత్వం కోసం, అందరూ సమానంగా చదువుకోవాలి, అందరూ సమానంగా విలువలను పెంచుకోవాలి, అందరూ ఆడైనా మగైనా ఐఏఎస్ కావచ్చు, ఆడవారైనా మగవాళ్ళు కూడా ఐఏఎస్ కావచ్చు, ఆడవాళ్ళు కూడా ఐపీఎస్ కావచ్చు, గొప్ప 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 ఉన్నతమైన వ్యక్తిగా ఉండవచ్చు, ఆడవాళ్ళు కూడా ఉండొచ్చు, మగవాళ్ళు కూడా ఉండొచ్చు అని సమానత్వాన్ని కోరుకున్న వ్యక్తి, సమానత్వంను చూసి సమానత్వంను అన్వేషించిన వ్యక్తి ఆయన జ్యోతిరావు పూలే గారు. ఆయన ఎంత గొప్ప వ్యక్తి అంటే ఈ విషయంలో ఆయన సమానత్వాన్ని కోరుకుంటూ ఆయన జీవితాన్నే త్యాగం చేసిండు, జీవితాన్ని అంకితం చేసిండు. ఎందుకు అంత గొప్ప వ్యక్తి సమానత్వాన్ని ఎందుకు కోరుకున్నాడు, ఎందుకు అలాగుండంటే చదువుకోవటానికి విలువలు లేకుండా అజ్ఞానులుగా, ఒక జ్ఞానం లేని వారిగా, ఒక చీకటిలో ఒక పనికిరాని వ్యక్తులుగా, బలహీన వర్గాలుగా ఉండి ఒక వ్యవస్థ వీళ్ళని అణగదొక్కుతున్న కాలంలో వీళ్ళు ఎలాగైనా సరే జ్ఞానవంతులు కావాలి, సమానత్వ హక్కులు, తెలివితేటలు ఉన్న వాళ్ళ సమానం కావాలని ఒక మేధావిగా, ఒక జ్ఞానం విప్లవ యోధుడిగా ఆయన ముందుకొచ్చి సామాజిక విప్లవాన్ని తీసుకొచ్చిండు, అంకితం చేసిండు ఆయన. ఎందుకంటే ఆయన అంత గొప్ప వ్యక్తిగా మారటానికి గల కారణం ఏంటంటే, వాళ్ళ భార్య భర్తలు అందరూ బాగుండాలి, అందరూ చదువుకోవాలి, అందరూ జ్ఞానవంతులు కావాలి, అందరూ వెలుగులోనికి రావాలి, చీకటి నుండి వెలుగులోనికి రావాలి, అందరూ అజ్ఞానం నుండి జ్ఞానంలోనికి రావాలి. సత్య శోధక సమాజ్ వ్యవస్థాపకుడుగా జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన గొప్ప వ్యక్తిగా ఈరోజు పేరు నిలబెట్టుకున్నాడు. చరిత్రలో ఆయనకంటూ ఒక పేరు ఉన్నది, ఆయనకంటూ ఒక గొప్ప చరిత్ర ఉన్నది. అందుకోసమే ఆయన చరిత్రలో నిలబడ్డాడు. ఇదే కదా జీవితం కోరుకోవాలి. నువ్వు పుట్టి అలాగ చనిపోవడమే ఆయనకు ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరు ఎలాగైనా సరే ఎదగాలి, ప్రతి ఒక్కరు గెలవాలి అని నా యొక్క ఉద్దేశం. ప్రతి ఒక్క యువత, ప్రతి ఒక్క యువకుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం తెలుసుకోవాల్సిన జ్ఞానం ఏంటంటే, వాళ్ళు ఎంత పెండ నీళ్ళు కొట్టించుకున్నా, వాళ్ళు అచ్చి అనిపించుకున్నా, అసలు వీళ్ళకు చదివే చెప్పొద్దు, అసలు వీళ్ళు బానిసలుగా ఉండాలని వాళ్ళు పట్టుబట్టిరు అగ్రకులాలు. అలాగా ఎలాగైనా సరే వీళ్ళకు చదువు చెప్పాలి, వీళ్ళకు తెలివితేటలు తేవాలి, వీళ్ళు ఉన్నతమైన వ్యక్తులుగా ఉండాలనే ఒక తపన తప్ప, హీనంగా ఉన్న వ్యక్తులందరూ గొప్ప వాళ్ళు కావాలనే ఒక ఉద్దేశమే వాళ్ళ యొక్క విప్లవమే కొవ్వొత్తిలాగా వాళ్ళు అరిగిపోయి, కరిగిపోయి, నలిగిపోయి చాలా బాధను ఓర్చుకొని అయినా సరే ఈ బలహీన వర్గాలు పైకి రావాలి, బలహీన వర్గాలు ఉన్నతమైన వ్యక్తులుగా చూడాలి అని అతను అనుకున్నాడు కనుకనే ఈరోజు ఆయన చరిత్రలో ఉన్నాడు, చరిత్రలో నిలబడ్డాడు. ప్రతి ఒక్కరి స్టేటస్లో ఆయన యొక్క వర్ధంతిని జరుపుకుంటున్న ప్రతి ఒక్క యువతకు, ఒక వ్యక్తికి నా యొక్క జై భీములు, జై భీమ్. నిజంగా ఇవి మనము తెలుసుకోవాలి. ఆయన గురించి చెప్తే చాలా గొప్ప విషయాలు ఉన్నాయి. ఎంతో గొప్ప మేధావి, గొప్ప జ్ఞానవంతుడు. ఆయన ద్వారానే మనం చదువుకుంటున్నాం, ఆయన ద్వారానే మనం గొప్ప వ్యక్తులుగా మారటానికి గల కారణం ఇంత జ్ఞానము, ఇంత తెలివితేటలు ఉన్నాయంటే బిఆర్ అంబేద్కర్ ద్వారా, లేకుంటే ఆయన ద్వారా, సావిత్రిబాయి పూలే ద్వారా, జ్యోతిరావు పూలే ద్వారా నేర్చుకున్న విద్య, నేర్చుకున్న జ్ఞానము ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ పాటించిండు కనుకనే మనం ఈరోజు తెల్లగా బట్టలేసుకొని హ్యాపీగా బ్రతుకుతున్నాం, సంతోషంగా ఉన్నాం, ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దబడుతున్నాం, గొప్ప మేధావులుగా ఉంటున్నారు అంటే కేవలం జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే. అందుకోసమే మనము తెలుసుకోవాలి, జ్ఞానాన్ని కలిగి ఉండాలి, తెలివితేటలు కలిగి ఉండాలి. చాలా సంతోషం ఈరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి జై భీమ్. Thank you. జై భీమ్.
Thank you అందరికీ. వీలైతే సబ్స్క్రైబ్ చేయండి, సహకరించండి, లైక్ మాత్రం తప్పకుండా కొట్టండి. Thank you. జై భీమ్.